హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల నలభైవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇప్పుడు నేను ఏం చేయకుండా వదిలేస్తే ఇంకోసారి నన్ను చంపడని గ్యారంటీ ఉందా? అదే జరిగితే నా పిల్లలు అన్యాయం అయిపోతారు. నేను ఇక్కడ ప్రాణం గురించి ఆలోచించడం లేదు. నాకు అవమానం జరిగింది, దానికి నేను ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలి. లేదు అంటే నాకు మనశ్శాంతి ఉండదు. రేపటి నాడు నేను నా పిల్లల ముందు తలెత్తుకోలేను అని తన నిర్ణయం చెప్పింది అమల. ఈ ఊరి సర్పంచ్గా నేను చెప్తున్నా కదా, ఈ ఒక్కసారికి వదిలే. ఈసారి వాడు నీ జోలికి వస్తే నేనే వాడికి శిక్ష వేస్తాను. ఈ ఒక్కసారికి వాడిని క్షమించేసేయ్ అని కొంచెం సర్పంచ్ హోదాలో సమస్యను పక్కదోవ పట్టించడానికి ప్రయత్నించాడు అతను. లేదు అండి, నేను అన్నది జరగాల్సిందే. లేదు అంటే నేను సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. ఎవరో అన్నారు మీరు సర్పంచ్ దగ్గరికి వెళ్తే న్యాయం చేస్తారు, నువ్వు పోలీస్ స్టేషన్ దాకా వెళ్లాల్సిన అవసరం లేదు అని. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. మీరు కాదు కూడదు అంటే నా నిర్ణయం ప్రకారం నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను అని కరాఖండిగా చెప్పేసింది అమల. అంత ముక్కుసూటిగా అతనికి ఎవరు ఇంతవరకు ఎదురు మాట్లాడలేదు. అలాంటిది ఒక ఆడపిల్ల వచ్చి ఇలా ఎదురు మాట్లాడుతుండడంతో అనుకున్నది చేస్తుందేమో, అప్పుడు పోలీస్ స్టేషన్లో నేను ఏం సమాధానం చెప్పగలను అని అనుకున్నాడు ఆ సర్పంచ్. సరే అయితే వాడిని ఇక్కడికి పిలిపిస్తాను, కాసేపు ఎదురుచూడు, వాడితో నీకు క్షమాపణ చెప్పించి ఆ తర్వాత నేను బయటికి వెళ్తాడు వెళ్తాను అన్నాడు సర్పంచ్. మీరు నేను చెప్పింది సరిగా వినలేదు అనుకుంటున్నాను. నేను అన్నది ఊరు అందరి ముందు క్షమాపణ చెప్పాలి అని. నిన్న నన్ను కొట్టడం చాలామంది చూశారు. ఇప్పుడు అది ఊరి వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఈ పాటికి. మీ ముందు నాకు క్షమాపణ చెప్పడం వల్ల నాకు వచ్చే లాభం ఏమీ లేదు. అందరి ముందు చెప్తే ఇంకొకసారి నా జో జోలికి రాకుండా ఉంటాడు అని అంది అమల. పిచ్చిదానిలా మాట్లాడకు అమల, ఇప్పుడు ఊరు అందరూ అంటే ఎక్కడ వస్తారు అని అన్నాడు సర్పంచ్. చాటింపు వేయించండి, వాళ్లే వస్తారు అంది అమల. ఏంటి ఇప్పుడు దీనికోసం చాటింపు వేయించాలా అన్నాడు ఆయన. ఇది మీకు చాలా చిన్న సమస్యగా అనిపిస్తుందా? ఒక ఆడపిల్ల ఆత్మగౌరవంలాగా కనిపించడం లేదా? మీరు అతనికి స్నేహితుడిలాగా ఆలోచించకండి, ఈ ఊరి సర్పంచ్లాగా ఆలోచించండి. నా తరపున మాట్లాడి న్యాయం చేయండి. కాదు కూడదు అంటే నేను చెప్పాను కదా, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి అతనిపై కేసు పెడతాను అని అంది అమల. కేసు పెడితే అశోక్కి ఇబ్బంది అవుతుంది అని అనిపించింది అతనికి. సరే అయితే ఈరోజు నాకు వేరే పని ఉంది, ఆ పని మీద వెళ్తున్నాను. ఆ పని ఏదో రేపు చూద్దాం. ఈరోజు సాయంత్రం చాటింపు వేయిస్తాను. రేపు అందరినీ సాయంత్రం పంచాయతీ దగ్గరికి రమ్మని చెప్తాను. అక్కడే నీకు అశోక్తో క్షమాపణలు చెప్పిస్తాను. నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంటికి వెళ్ళి పని చూసుకో అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు సర్పంచ్.
అతను అన్నట్లుగానే సాయంత్రం అందరికీ చాటింపు వేయించారు. రేపు సాయంత్రం అందరూ రచ్చబండ దగ్గర సమావేశం అవ్వాలని చెప్పి చాటింపు వేశారు. చాటింపు ఎప్పుడో కాని చేయనిది ఇప్పుడు ఇంత అకస్మాత్తుగా ఎందుకు వేస్తున్నారు అని అందరిలో ఉత్సాహం ఏర్పడింది. మరుసటి రోజు ఉదయం అశోక్ని పిలిపించాడు సర్పంచ్. జరిగిన విషయం అంతా చెప్పి, నువ్వు ఈరోజు సాయంత్రం అమలకు క్షమాపణ చెప్పాలి రచ్చబండ దగ్గర అని చెప్పాడు. నా వల్ల కాదు, నేను చెప్పను. నువ్వు నా స్నేహితుడివే కదా, ఏదో ఒకటి చెయ్యి అని అన్నాడు అశోక్. నేను ఏమీ చెయ్యలేను. నువ్వు చెప్పను అని అంటే అమల పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అక్కడ కేసు పెడితే మాత్రం ఇంకా ఇబ్బంది అవుతుంది నీకు. అదేదో ఇక్కడ ఒక క్షమాపణతో తీరిపోతుంది కదా. అయినా నువ్వు అసలు ఆ అమ్మాయి దగ్గరికి ఎందుకు వెళ్ళావు? విడిపోయిన అమ్మాయిపై చేయి చేసుకోవడానికి నీకు ఏం హక్కు ఉందిరా? అనవసరంగా వెళ్ళావు. ఇప్పుడు చూడు ఎలాంటి చిక్కుల్లో పడ్డావో. తప్పదు, ఇక నువ్వు చేసిన దానికి క్షమాపణలు చెప్పాల్సిందే అని అన్నాడు సర్పంచ్ అశోక్తో. అశోక్కి చాలా కోపం వచ్చింది. కానీ స్నేహితుడే ఏమీ చేయలేను అనడంతో ఇంకేమీ చేయలేక ఇంటికి వెళ్ళిపోయాడు. సాయంత్రం అందరూ ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అనే ఉత్సాహంతో తొందరగా రచ్చబండ దగ్గరికి చేరుకున్నారు. అమల తన పిల్లలతో కలిసి రచ్చబండ దగ్గరికి వచ్చింది. అశోక్, కాంతమ్మ అందరూ బయటికి వెళుతుండడంతో ఈ సాయంత్రం పూట ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది రవలి. అదే చాటింపు వేశారు కదా, రచ్చబండ దగ్గరికి వెళ్తున్నామని అన్నారు వాళ్ళు. నేను కూడా వస్తాను అని అడిగింది రవలి. కడుపుతో ఉన్నదానివి ఈ సాయంత్రం పూట బయటకి ఎందుకు, ఇంట్లోనే ఉండు అని సర్ది చెప్పి బయటికి వెళ్ళిపోయాడు అశోక్. వాళ్ళు వెళ్ళిన కాసేపటికి పక్కింటి ఆవిడ రవలి దగ్గరికి వచ్చి, ఏంటి రవలి నువ్వు రావడం లేదు అని అడిగింది. కడుపుతో ఉన్నాను కదా, నువ్వు ఎందుకు వద్దు అన్నాడు మా ఆయన. నేను నేనంటే ఆయనకు ఎంత ఇష్టమో, ఎప్పుడు నా గురించి ఆలోచిస్తాడు అని గొప్పలు పోయింది రవలి. అది కాదులే, ఈరోజు రచ్చబండ దగ్గర పంచాయతీ మీ ఆయన మరియు అమల గురించే అంట అందరూ అనుకుంటున్నారు. అందుకే నువ్వు వస్తే ఏమంటావో అని భయంతో నిన్ను రాకుండా సర్ది చెప్పి వెళ్ళారు. పిచ్చిదానివి, అది నీ మీద ఇష్టం అది ఇది అనుకుంటున్నావు నువ్వు అని నవ్వింది పక్కింటావిడ. అయినా అమలకు మా ఆయనకు పంచాయతీ ఇంకేముంటుంది, విడిపోయారు కదా, ఏదో తప్పుగా విన్నట్టున్నావు అని అంది రవలి. నీకు తెలియదా, మొన్న సాయంత్రం చికెన్ షాప్ దగ్గర అమలను కొట్టాడట మీ ఆయన. నిన్న చాటింపు వేశారు, అందరూ అదే విషయం గురించి అని అనుకుంటున్నారు. అందుకే నేను కూడా వెళ్తున్నాను అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. రచ్చబండ దగ్గర విషయం తన భర్త గురించి అని తెలియడంతో రవలికి ఇంకా అక్కడ ఉండబుద్ధి కాలేదు. తను కూడా గడియపెట్టి తాళం వేసి వెనకే వెళ్ళింది.
ఊరందరూ అక్కడికి చేరుకున్నారు. అక్కడ ఉన్న బండ మీద సర్పంచ్ ఒక నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు కూర్చున్నారు. వారికి ఎదురుగా ఒకవైపున అమల తన ముగ్గురు కూతుర్లతో నిలబడి ఉంటే ఇంకో పక్కన అశోక్ తన తల్లిదండ్రులతో కలిసి నిలబడి ఉన్నారు. సర్పంచి మాట్లాడడం మొదలుపెట్టాడు. అమలకు అశోక్కి విడాకులు అయిపోయాయి. ఇప్పుడు అమలపై అశోక్కి ఎలాంటి హక్కు లేదు. అంటే అమల అశోక్కి ఒక పరాయి స్త్రీతో సమానం. అలాంటప్పుడు అమలను కొట్టే హక్కు అశోక్కి ఏమాత్రం లేదు. అశోక్ చాలా పెద్ద తప్పు చేశాడు. కాబట్టి ఇప్పుడు అమల ఏం అడిగితే అది అశోక్ చేయాలి అని చెప్పి కూర్చున్నాడు సర్పంచ్. అక్కడ ఉన్న ఒక పెద్దాయన, చెప్పమ్మా అమల, నీకు ఎలాంటి న్యాయం కావాలో అని అడిగాడు. అతని దగ్గర నుండి నాకు ఎలాంటి మూల్యం అవసరం లేదు. అతను నన్ను అందరి ముందు అవమానించాడు కాబట్టి ఇప్పుడు అతడు అందరి ముందు నాకు క్షమాపణ చెప్పాలి. అది నా పిల్లలు కూడా చూడాలి. ఇంకొకసారి నా జోలికి రాకుండా ఉండాలి. అదే నాకు మీరే చేసే న్యాయం అని అంది అమల. అప్పుడు అర్థమైంది నందినికి అంతకు ముందు రోజు ఏం జరిగిందో. అంటే తను అనుకున్నట్టుగానే తన తల్లిని కొట్టింది తండ్రి అని అని అర్థమై అందరి ముందు అతనితో క్షమాపణలు చెప్పించుకోవాలని అనుకుంటున్న తల్లి ఆలోచన నచ్చింది నందినికి. తల్లి తనకు చాలా గొప్పగా కనిపించింది నందినికి. ఏంట్రా ఇది, అందరి ముందు పరువు తీస్తున్నావు కదా, అయినా దాని జోలికి ఎందుకు వెళ్ళావు? మనతో కలిసి ఉన్నప్పుడే అది చాలా పొగరుగా ఉండేది. ఇప్పుడు మనకి దానికి ఎలాంటి సంబంధం లేదు. అలాంటిది నువ్వు కొడితే అది ఎలా ఊరుకుంటుంది అనుకున్నావు? నువ్వు పరువు తీసుకున్నదే కాకుండా మా పరువు కూడా తీస్తున్నావు. ఆ మహాతల్లి రవలిని ఏమంటూ తగులుకున్నావో కానీ అప్పటి నుండి మన కుటుంబం ఎప్పుడు నలుగురిలో నవ్వుల పాలు అవుతూ ఉంది అని అంది కాంతమ్మ. కొనసాగుతుంది. అశోక్ క్షమాపణలు చెప్తాడా చెప్పడా? అమల ఏం చేస్తుంది? మరో భాగంలో తెలుసుకుందాం. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.